కవితకు మళ్లీ కస్టడీనా? బెయిలా? ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో నిందితురాలిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్న విషయం తెలిసిందే. ఈ నెల పదిహేనున కవితను ఈడీ అధికారులు ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ మరుసటి రోజు ఆమె వారం రోజుల పాటు ఈడీ కస్టడీకి అప్పగిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. గత శనివారం ఆమెను మళ్లీ కోర్టులో ప్రవేశపెట్టిన ఈడీ అధికారులు కస్టడీని పొడిగించాలని కోరారు. దీంతో ఆమె కస్టడీని కోర్టు మరో మూడు రోజులు పొడిగించింది. ఈ క్రమంలో మొత్తం పది రోజుల పాటు కవితను ఈడీ అధికారులు ప్రశ్నించారు. కవిత కస్టడీ నిన్నటితో ముగిసింది. దీంతో ఉదయం పదకొండు గంటల సమయంలో కవితను రౌస్ ఎవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు హాజరుపరచనున్నారు. కవితను మరికొన్ని రోజుల పాటు కస్టడీకి ఈడీ కోరే అవకాశం ఉంది. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్పై కూడా కోర్టులో వాదనలు జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కోర్టు ఆమెను మళ్లీ ఈడీ కస్టడీకి ఇస్తుందా, లేక జ్యుడిషియల్ కస్టడీ విధిస్తుందా, లేక బెయిల్ మంజూరు చేస్తుందా అనే విషయంలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఈడీ కస్టడీలో ఉన్న కవితను నిన్న రాత్రి విచారణ ముగిసిన అనంతరం ఆమె భర్త అనిల్, బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, పిఏ శరత్, న్యాయవాది మోహిత్ రావు కలిశారు. దాదాపు గంటసేపు ఆమెతో వీరు మాట్లాడారు. కవిత యోగక్షేమాలను తెలుసుకున్న భర్త అనిల్ ఆమెకు ధైర్యం చెప్పినట్టు సమాచారం.